హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్న పాతింటిని renovate చేసామండి. ఈ వీడియోలో only ceilings and wood work lighting మాత్రమే చూపిస్తానండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ లివింగ్ రూమ్ అండి. ఇది ఈ సీలింగ్కి మధ్యలో పీవీసీ షీట్స్ యూజ్ చేసామండి. దానివల్ల చాలా లుక్ ఎలివేట్ అయింది. ఇది వచ్చేసి టీవీ యూనిట్. దీని చుట్టూ క్లేడింగ్స్ యూజ్ చేసామండి. దీని వెనకాల బెడ్రూమ్ ఉందండి, చిల్డ్రన్ బెడ్రూమ్. ఆ బెడ్రూమ్ డోర్ కూడా టీవీ యూనిట్ డిజైన్తో కలిసిపోయేలాగా ఇన్విజిబుల్గా ప్లాన్ చేసామండి. ఈ ఇంటికి మొత్తం లైటింగ్ వచ్చేసి హ్యావెల్స్ యూజ్ చేసామండి. స్విచ్ బోర్డులు వచ్చేసి లిగ్రాండ్ మైరిస్ యూజ్ చేసాం. ఇంకా పైకి వెళ్దామండి, పైన చూపిస్తాను మీకు. ఈ ఇల్లు మొత్తం వర్క్ ఫైనల్ అయ్యి జస్ట్ టూ డేస్ మాత్రమే అయిందండి. అందుకే ఇంకా సామాన్లు ఇంకా ఓనర్ గారు సర్దుకోలేదు సరిగ్గా. పైన టూ రూమ్స్ ఉంటాయండి. అందులో ఇది ఒక మెయిన్ బెడ్రూమ్. లైటింగ్ గురించి ఇందాక చెప్పేశాను కదండి. బెడ్ వెనక మొత్తం క్లేడింగ్స్ యూజ్ చేసామండి. ఈ బెడ్ కూడా హైడ్రాలిక్ వస్తుందండి. దానికి కుజన్ ఒకటి ప్లాన్ చేసాం పైన. ఇది వచ్చేసి ఇంకొక రూమ్. ఇది ఈ రూమ్లో వుడ్ వర్క్ కానీ సీలింగ్ కానీ చాలా వైబ్రెంట్గా ఉంటుందండి లుక్. సీలింగ్ లైట్స్ కూడా మీకు ఎక్కడ ఓవర్గా కనిపించవండి. ఇక్కడ సీలింగ్ డిజైన్ బట్టి లైట్లు పెట్టామండి. ఇది వచ్చేసి బయట అండి, మొత్తం పీవీసీ సీలింగ్ వచ్చింది. దీనికి పెట్టుగోడ చుట్టూ ఎలివేషన్ లైట్స్ పెట్టామండి. నైట్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు మీకు కొంచెం డేలో కొంచెం అలా కనిపిస్తుంది. ఈ వర్క్లో మేము కానీ ఓనర్ గారు కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి అసలు. ఆయన ఒక్క రిమార్క్ కూడా చెప్పలేదండి మాకు ఏ వర్క్లో కూడా. ఓనర్ గారిని మాట్లాడిపిద్దాం అనుకున్నానండి, ఆయన కొంచెం షై ఫీల్ అయ్యారు. సో అందుకే ఆయనతో మాట్లాడించలేకపోయాను. మీకేమైనా మా వర్క్ నీడ్ ఉన్నా ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అలా చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయి గురు. Thank you.